హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to healthy food lifestyle. ఈరోజు మన లైఫ్ స్టైల్లో ఉలవ దోశలు ఎలా వేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు బియ్యం, ఒక కప్పు ఉలవలు, ఒక స్పూన్ మెంతులు, కొద్దిగా నీరు పోసుకొని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ ఉలవల్లో ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల బరువు తగ్గడం, మధుమేహం అదుపులో ఉంచుకోవడం, కిడ్నీల్లో రాళ్లను కరిగించడం, జీర్ణక్రియను మెరుగుపరచడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. నాలుగైదు గంటల తర్వాత ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా నానాయి. ఇవి ఆస్తమా ఉన్నవారికి ఉలవలు మంచి ఆహారం అని చెప్పవచ్చు. ఐరన్ లోపంతో బాధపడే వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం వీటిని తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని మనము మూత పెట్టుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ పిండిని మనము పులవ పెట్టుకోవాలి. ఆరేడు గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బబుల్స్ బబుల్స్గా పులిచాయి. ఈ పులిసిన పిండిని తీసుకోవడం వల్ల దీంట్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా మన బాడీలోకి వెళ్తుంది, మన శరీరానికి చాలా మంచిది. కొద్దిగా సాల్ట్ తీసుకొని ఇలా మీ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దోశ ప్యానం పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా ఆనియన్తో రుద్దితే దోశ బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ఒక రెండు గరిటెలు దోశ పిండి తీసుకొని మనం దోశ షేప్లో దోశ వేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి దోశని. ఇలా పక్కకు తీసుకోవాలి. మరొక దోశ కూడా ఇలాగే వేసుకొని కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. ఈలోపు మనం చట్నీ ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు వేరుశనగపప్పు, అరకప్పు పచ్చి కొబ్బరి, రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చింతపండు కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే వేయట్లేదు. ఇవి చల్లారబెట్టుకొని మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో సింపుల్ కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.